Hey guys, welcome back to our YouTube channel Aahaaram Manam. So ఈరోజు నేను ఎన్నో విశిష్టలు ఎన్నో పోషక విలువలు కలిగి ఉన్న ఫుడ్ని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
ఎన్నో విశిష్టలు ఉన్న, ఎన్నో పోషక విలువలు కలిగి ఉన్న ఫుడ్ని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
అదే మిల్లెట్ లడ్డు. రెసిపీ చేసే ముందు దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి తెలుసుకుందామా?
అలానే do not skip the video, please watch complete video. అంటే హెల్త్ అండ్ హిస్టారికల్గా చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. యునైటెడ్ నేషన్ వాళ్ళు తన డెబ్బై ఐదవ సెక్షన్లో టూ థౌజండ్ ట్వంటీ వన్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా డిక్లేర్ చేసింది. ఇది మన భారతదేశం టూ థౌజండ్ ట్వంటీ వన్లోను అప్పటికప్పుడే డెబ్బై రెండు దేశాలు ప్రపోజ్ చేయగా ఆమోదించాయి.
ప్రపోజ్
మిల్లెట్స్ ప్రొడ్యూసింగ్లో భారత్, చైనా ఇంకా నైజీరియా దేశాలు టాప్ మోస్ట్ దేశాల్లో ఉన్నాయి. అలాగే ఈ మిల్లెట్స్ని నూట ముప్పై ఒకటి దేశాలు పండిస్తాయి. ఇన్ని విశిష్టతలున్న ఆ మిల్లెట్స్ ఏంటియో తెలుసా మీకు? మన ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఈ మిల్లెట్స్ని శ్రీ అన్న అని అన్నారు. ఎందుకో తెలుసా? ఇవి అన్ని గ్రెయిన్స్ కన్నా చాలా పోషక విలువలు కలిగి ఉంటాయి కాబట్టి. ఈ మిల్లెట్స్ని మన తెలుగులో చిరుధాన్యం, తృణధాన్యం అండ్ సిరిధాన్యం అంటారు. మిల్లెట్స్ అయిన కొర్రలు, సజ్జలు, జొన్నలు, సాములు, అరికెలు
ఇవన్నీ ఎంతో పోషక విలువలు కలిగిన మిల్లెట్స్.
ఈ టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ నుంచి ఒక మిల్లెట్ రెసిపీ మీకోసం. అదే జొన్న లడ్డులు. ఈ జొన్నలను సూపర్ ఫుడ్ అని అంటుంటాం కదా.
పూర్ మ్యాన్ డైట్ అని,
సో మన డైలీ ఫుడ్లో ఇది డెఫినెట్గా ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఆ లడ్డు ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దామా? Come let's go. First ఒక కప్ జొన్నలను తీసుకొని నీట్గా క్లీన్ చేసి ఓవర్ నైట్ సోక్ చేయాలి. ఈవినింగ్ చేస్తామంటే మార్నింగ్ సోక్ చేసుకోండి. అండ్ సిక్స్ టు సెవెన్ hours ఆఫ్టర్ నీట్గా వాష్ చేసుకొని మంచిగా నానితే అవి వైట్ కలర్లో ఇలా చాలా ఉబ్బుగా ఉంటాయి.
నాననివ్వాలి.
అవి ఎంత నానితే పిండి అనేది అంత మెత్తగా వస్తుంది. ఇలా నానబెట్టిన తర్వాత వాష్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి.
పిండిని చాలా ఫైన్ పౌడర్గా పట్టుకోవాలి.
అంటే మెత్తగా రావాలి, అప్పుడే మంచిగా ఉడుకుతుంది. అది మెత్తగా పట్టేసిన తర్వాత సైడ్కి ఉంచేసి ఆఫ్టర్ ఈ పిండిని మనం స్టీమ్కి ఉడకబెట్టుకోవాలి. ఆ ప్రాసెస్కి ఇడ్లీ కుక్కర్ని యూజ్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ ఒక లోతైన గిన్నెని తీసుకొని దాని మీద మనం వాటర్ స్ట్రెయిన్ చేయడానికి ఇలా హోల్స్ హోల్స్ ఉన్న తీసుకుంటాం కదా, ఆ గిన్నెని పెట్టి అన్న ఉడికించుకోవచ్చు. సో నేనైతే ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను. అందులో ఒక టెన్ మినిట్స్ ఉడికేంత వరకు వాటర్ తీసుకొని ఆఫ్టర్ కింద ఒక ప్లేట్ పెట్టి దాని మీద నుంచి ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో పిండినంతా డబ్ చేసుకున్నాను. ఈ పిండిని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. జొన్నలు హార్ట్కి చాలా మంచిది. ఇవి మనం డైలీ తీసుకుంటే హార్ట్ అటాక్ లాంటివి రాకుండా చూస్తుంది. ఎందుకంటే ఈ జొన్నలో magnesium and potassium and calcium చాలా చాలా క్వాంటిటీలో ఉంటుంది. అండ్ ఇది బ్లడ్లో ఉండే షుగర్ని కంట్రోల్ చేస్తుంది. అందుకే డాక్టర్స్ అందరూ జొన్న రొట్టెలను రికమెండ్ చేస్తారు. అండ్ ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఊబకాయం అనేది రాదు. అందుకే ఇది వెయిట్ లాస్కి బెస్ట్ మిల్లెట్ అని చెప్తారు. జొన్నలో iron and vitamin B twelve అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఇది రక్తహీనతను తగ్గిస్తుంది. అంటే అనేమియా లాంటి వ్యాధిని రాకుండా తగ్గిస్తుంది.
పిండిని చాలా మెత్తగా ఉడికించుకోవాలి. అది ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే పిన్ కానీ are chalk కానీ ఏదైనా ఇలా గుచ్చి చూస్తే అవి దానికి ఏమైనా అంటకపోతే అది మంచిగా కుక్ అయినట్టు.
అది మంచిగా కుక్ అయిన తర్వాత అవి చల్లబడక ముందే అందులో రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ప్రజెంట్ మనలో కొంతమంది మిల్లెట్స్ని తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే millets are tasteless.
But health వైజ్గా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. ఇలాంటి ఫుడ్ని మన డైలీ రొటీన్స్లో తినడం యాడ్ చేసుకోవాలి.
పిండి కుక్ అయిన తర్వాత ఎలాంటి లమ్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. వన్ కప్ ఆఫ్ జొన్న పిండికి ఒక కప్ ఆఫ్ బెల్లం తీసుకున్నాను. అలా
అలానే హాఫ్ కప్ కోకోనట్ పౌడర్ని తీసుకున్నాను. అండ్ కొద్దిగంత ఇలాచీ పౌడర్ని తీసుకొని ఈ మూడింటిని కంప్లీట్గా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలానే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సో ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవాలి.
ఎంతో
టేస్టీ అండ్ హెల్తీగా ఉండే జొన్న లడ్డు రెడీ అయిపోతుంది.
వీటిని
వీటిని వన్ వీక్ వరకు తినొచ్చు.
అలానే ఈ మిల్లెట్తో జొన్న అంబలి, జొన్న రొట్టెలు, జొన్న అరిసెలు ఇలా చాలా వెరైటీస్ చేసుకొని తినొచ్చు అండ్ హెల్తీగా ఉండొచ్చు. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినవచ్చు. మీరు మీ ఇంట్లో ఇది డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.